హలో ఎవ్రీవన్, ఇక్కడ వచ్చేసేసి కస్టమర్ దండి బ్లౌజ్. కస్టమర్ బ్లౌజ్ వచ్చేసేసి hands కి ఓన్లీ బంచ్ వేయమన్నారు. ఇలాగా శారీకి bunches వచ్చాయని చెప్పేసేసి అని సో బంచ్ వేయమని చెప్పేసేసి అని అడిగారు. అయితే మెజర్మెంట్స్ బ్లౌజ్ మిస్ అయ్యారనమాట, మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకురాలేదు. సో అందుకోసం అని చెప్పేసేసి అని hands కి సెంటర్ మార్కింగ్ చేసుకొని మనము ఎలాగ మార్కింగ్ చేసుకోవాలి, బంచ్ని ఎలాగ సెంటర్కి తీసుకోవాలి అని చెప్పేసి అన్న దానికోసం అయితే ఈ వీడియో చేస్తా ఉన్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు క్లాత్ కూడా జాయింట్ అనేది పడింది అనమాట. టోటల్గా ఫ్రేమ్ సెంటర్కి కూడా, ఫ్రేమ్ మొత్తానికి కూడా మనకు క్లాత్ అయితే లేదు. ఓకేనా? సో అలాంటప్పుడు మనం ఎలాగ మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మటుకు ఎప్పుడైనా సరే అండి మనం hands కి మార్కింగ్ చేస్తున్నామంటే అటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచ్ అని చెప్పేసి అనేది మీరు ఫ్రేమ్ ఏరియాకి డిజైన్కి గ్యాప్ అయితే వదిలేసేసేయండి. ఓకేనా? మరీ పూర్తి ఎడ్జ్కి పెట్టొద్దండి. సో ఇక్కడ అటు సైడ్ వన్ ఇంచ్ ఇటు సైడ్ వన్ ఇంచ్ అని చెప్పేసి అనేది గ్యాప్ వదిలేసేయండి. ఆ వన్ ఇంచ్ వదిలేసిన కాట్ నుంచి మనకు ఒకసారి మొత్తం మెజర్మెంట్స్ ఎంత ఉందో చూసుకోండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసేసి ట్వంటీ సిక్స్ ఉంది. సో ట్వంటీ సిక్స్కి సెంటర్ మనకు ట్వంటీ సిక్స్లో సగం వచ్చేసేసి మనకు thirteen inches. So thirteen inches దగ్గర ఒక మార్క్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ట్వంటీ సిక్స్ దగ్గర ఒక మార్కు, తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో ఒక మార్క్. ఓకే, సో ఇక్కడ వచ్చేసేసి థర్టీన్ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, థర్టీన్ ఇంచెస్లో హాఫ్ అని చెప్పేసేసానంటే మనకు సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. ఓకేనా? సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకేనా? సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత ఇటు సైడ్ నుంచి కూడా సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్. సో ఇదండి, ఇది థర్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్. తర్వాత ఇటు సైడ్ నుంచి వచ్చేసేసి సిక్స్ అండ్ హాఫ్, ఇటు సైడ్ నుంచి వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ మనకు అప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట డిస్టెన్స్ అని చెప్పేసి అనేది. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి సిక్స్ అండ్ హాఫ్ గ్యాప్ వచ్చింది, ఇక్కడ నుంచి సిక్స్ అండ్ హాఫ్ గ్యాప్ వచ్చింది. సో ఎగ్జాక్ట్గా ఉంటుంది అనమాట. వేరే వాళ్ళు బ్లౌజ్ స్టిచ్ చేసేసినా కానీ వాళ్ళకు ఎక్కువ అతుకులు పడుకోకుండా హ్యాండ్ కరెక్ట్గా సెంటర్కి అయితే వస్తుంది. ఓకేనా? సో ఇప్పుడైతే మటుకు నేను బంచ్ సెలెక్ట్ చేసి పేస్ట్ చేసేసి చూపిస్తాను. ఇక్కడ చూడండి, బంచ్ని అయితే మటుకు నేను ఈ యాంగిల్లో పెట్టాను. ఇక్కడ దారాలు వచ్చేసేసి నేను ఎక్కువ కలర్స్ ఉన్నా కానీ మనమైతే సెలెక్ట్ చేసుకొని ఉండేది ఓన్లీ టూ కలర్స్లోనే కావాలని చెప్పేసి అన్నారు కస్టమర్. కాబట్టి మనకు టూ త్రీలో పెట్టాను నేను. ఇంకా మనము గోల్డ్ కూడా కొంచెం మిక్స్ చేద్దాము. గోల్డ్ అయితే జరి పెడుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి టూ త్రీ ట్వెల్వ్. సో రన్నింగ్లో పెట్టేసేసుకోండి మీరు, ఆటోమేటిక్గా షేడ్స్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ పెడుతుంటే కలర్స్ అనేవి చేంజ్ అయిపోతున్నాయి. త్రీ ట్వెల్వ్ ఓకేనా?
సో ఇది బట్ నాకు జరీ ఎక్కువైపోయింది కాబట్టి మధ్యలో ఒక్కసారి జరి పెడదాం. Two three. So ఇప్పుడు ఓకే, ఇక్కడ ఓన్లీ ఇక్కడ షేడింగ్కి ప్లస్ ఇక్కడ ఫ్లవర్కి డబల్ షేడ్ వచ్చింది కదా, ఇక్కడ మాత్రమే మనకు జరీ అనేది యూజ్ అవుతుంది. సో మిగతాదంతా కూడా మనకైతే మటుకు నార్మల్ సిల్క్ థ్రెడ్స్ వచ్చేసేసాయి. సో ఫస్ట్ అయితే ఫ్రేమ్ని సెంటర్ తీయండి. ఫస్ట్ ఫ్రేమ్ సెంటర్ తీసినాక ఇక్కడ చూసుకోండి పాయింట్ అనేది ఎక్కడికి ఉంది. మనకి ఇక్కడ ఈ రెడ్ లైట్ అనేది మనకు పాయింట్. సో ఈ పాయింట్ని ఫస్ట్ ఈ పక్క ప్లస్ మార్క్ దగ్గరికి తీసుకురండి. ఇక్కడైతే చూడండి కొంచెం పైకి వచ్చింది మనకు, ప్లస్ మార్క్ అయితే కరెక్ట్ సెంటర్లో ఉంది. సో చూస్తున్నారు కదా, సో మనకు కింద ప్లస్ మార్కింగ్ ఉంటే మనకు కొంచెం పైకి వచ్చింది డిజైన్కి. సో ఇక్కడ ఫ్రేమ్కి అయితే మటుకు కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు ఆ ప్లేస్లో మనం ప్రెస్ చేసుకోవాలి. ఓకేనా, మనకు డిజైన్ అయితే ఎక్కువ వెడల్పు లేదు కాబట్టి మనకు సరిపోతుందండి.
సో చూశారు కదండి, ఫైనల్గా అయితే మటుకు డిజైన్ లుక్ అయితే ఇది కంప్లీట్ అయిపోయాక. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. సో చాలామంది అన్ని దానిలకు ఒకటే రకంగా పెట్టేస్తున్నారు స్పీడ్. సో ఇలాంటి మరీ డెలికేటెడ్ క్లాత్లకు అంటే వర్క్ అయితే పడుతుందని మనకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో వర్క్ పడుతున్నా కానీ కొంచెం డెలికేటెడ్గా ఉన్న క్లాత్లకు స్పీడ్ అయితే మటుకు తగ్గించేసేసి రన్ చేయండి. నేను ఫస్ట్ మర్చిపోయేసేసి నార్మల్గా పెట్టేసేసాను. పెట్టేసినప్పుడు కొంచెం అబ్జర్వ్ చేసేస్తే కొద్దిగా క్లాత్ అనేది పిగిలినట్లుగా అయ్యిందనమాట. వెంటనే మళ్ళీ కూడా నేను స్పీడ్ అయితే తగ్గించేసేసాను. అందుకోసం అని చెప్పేసేసాను మళ్ళీ ఒకసారి చెప్దామని చెప్పేసేసాను అయితే మటుకు ఈ వీడియోలో ఆ టిప్ అయితే నేను షేర్ చేస్తున్నాను. కొద్దిగా డెలికేటెడ్ క్లాత్లు ఉన్న దానిలోకైతే మటుకు సెవెన్ హండ్రెడ్ స్పీడ్లో రన్ చేసుకోండి. జనరల్గా నేను వచ్చేసేసి ఎయిట్ హండ్రెడ్ స్పీడ్లో రన్ చేస్తాను. సో మనకు ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. స్పీడ్ ఎక్కువ పెట్టినప్పుడు ఫినిషింగ్ కూడా అదే రకంగానే ఉంటుంది. సో ఇది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. సో మీకు ఎలాగ అనిపించింది, ఈ వీడియో యూజ్ అయ్యిందా లేదా, యూజ్ అయ్యింటే గిన వీడియోని డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.